దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా. ఈ యొక్క సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం అండి. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పాను. ఇక్కడ వాక్య భాగంలో చూసినట్లయితే ఎవరు ఎవరితో చెప్పారండి? ఎవరు ఎవరితో చెప్పారు? నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పాను. అతనంటే ఎవరు చెప్పాలండి? ఇటు లేడీస్ నుంచి చెప్పాలి. ఇది మా చిన్నప్పుడు నుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి సండే స్కూల్ నుంచి కానీ, యూత్లో కానీ, తర్వాత ఇంకా పెద్ద అప్పుడు అయ్యగారు కానీ, అన్నయ్య గారు కానీ, అమ్మ కానీ చాలాసార్లు ఈ యొక్క వాక్యం చెప్పారు. ఈ యొక్క వాక్యం ఎంతమందికి తెలుసండి? ఎంతమందికి తెలుసు ఈ యొక్క వాక్యం? నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు లోకానికి వచ్చానని అతనితో చెప్పాను. ఎవరికి ఎంతమంది తెలుసండి? చాలా తక్కువ. అయితే మీ అందరికి తెలియదు అనమాట. చెప్పాలి. పొట్టి jakkayya ఎంతమంది తెలుసండి? కొద్ది చేతులు వేసి. jakkayya ఎంతమంది తెలుసండి? jakkayya అంటేనే పొట్టి jakkayya. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే చెప్పాలి, మొత్తం స్టోరీ చెప్పాలి ఇంకా, ఎందుకంటే చాలా మంది చేతులు ఎత్తలేదు. దేవుని స్తోత్రం. అయితే యేసుక్రీస్తు ప్రభువు 2000 సంవత్సరాల క్రితం ఈ యొక్క లోకంలో ఉన్నప్పుడు ఆయన అనేక రకమైన అద్భుత కార్యాలు చేస్తూ, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తూ ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఆయనను చూడాలని, ఆయనను ముట్టాలని, ఆయనను చూడాలని, ఆయనతో స్వస్థత కార్యాలు జరిగించుకోవాలని అనేక మంది ఆయన వెంట వస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క వాక్య భాగంలో మనము చూసినట్లయితే 19వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఆయన ఆ కాలంలో ఒక పట్టణము, జగ్గయ్యపేట పట్టణం లాగే ఒక యెరికో పట్టణంలో ఆయన ప్రవేశించాడు, ప్రయాణం చేస్తూ ఉన్నాడు యెరికో పట్టణంలో. యెరికో పట్టణం అంటే శాపగ్రస్తమైన పట్టణం. అంటే ఆ యెరికోలో చాలా పాపం ఉన్నది, లేదా ఎందుకో ఆ శాపగ్రస్తమైనది ఎందుకనేది ఆ యొక్క ప్రజల ద్వారా ఏంటంటే, మన జగ్గయ్యపేట మంచిదేనండి? మంచిదేనా? మంచిదేనా? అయ్యో చెప్పండి, క్వశ్చన్ మార్కే. మంచిదో కాదో మనకు తెలియదు. అసలు మనం మంచోళ్ళమేనా?
ఏమండి, మనం మంచోళ్ళమేనా? దానికి సమాధానం లేదండి. చెప్పండి, మంచోళ్ళమా కాదా? ఏమండి, మంచోళ్ళం అంటే ఎందుకు మంచోళ్ళం అంటే అడుగుతారు, చెడ్డోళ్ళం అంటే ఎందుకు చెడ్డోళ్ళం అని మళ్ళీ అడుగుతారు. ఎందుకు ఇది బాధ, సైలెంట్గా ఉంటే ఏ బాధ లేదు అని చెప్పేసి మెదలుకుని ఉన్నారు. ఊరు మంచిదైతే నోరు మంచిదైతుంది, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది. అలాగే యెరికో పట్టణం కూడా ఎందుకో మన పట్టణంలా కాదులేండి, మన పట్టణం అంతా మంచోళ్లే, మంచి నీళ్ళే మనకు వస్తున్నాయి కదా, బోర్ నీళ్ళు రావట్లేదు కదా, మంచి నీళ్ళే వస్తున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెరికో పట్టణం శాపగ్రస్తమైన పట్టణము. ఆ పట్టణంలో ఒక వ్యక్తి ఉన్నాడు, jakkayya. అతను చూస్తే ఎలా ఉంటాడంటే మన ధనంజయలాగా పెద్దగా ఉండడండి. ఎట్లా అంటే చాలా పొట్టిగా ఉంటాడు అనమాట. పొట్టిగా ఉండడం ద్వారా ఆయనకి ఎటువంటి పైన చూసే ఏవి కనబడట్లేదంట, కింద ఉండేవే చూస్తే అవే కనబడతా ఉన్నాయన్నమాట. ఆ యొక్క పట్టణంలో ఆయన ఏంటంటే ట్యాక్స్ కలెక్టర్, బిల్ కలెక్టర్. మన పన్నులు కడతారు చూసారా, పన్నులు చెల్లించుకుంటారు చూసారా, ఆ విధమైన బిల్ కలెక్టర్ అనమాట. అయితే ఆయన ఏ విధంగా సంపాదించుకున్నాడో తెలియదు, కానీ ఆయనకు ధనం అనేది చాలా ఉన్నది, ఆస్తి చాలా ఉన్నది. కానీ ఆయనకు జీవితంలో ఒకటి మాత్రము ఉందన్నమాట. ఏంటంటే ఈ యొక్క లోకంలో ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన ద్వారా అద్భుతమైన కార్యాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతున్నాయి, ఆయన ఎవరో చూడాలి అని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే, యేసు ఆ యొక్క యెరికోకు పట్టణానికి వచ్చినప్పుడు సువార్త పరిచయ నిమిత్తం, ఆయన అనేక మందిని రక్షించడం నిమిత్తం, ఆయన అనేక మందిని బాగుపరిచే నిమిత్తము ఆ యొక్క పాడైపోయిన యెరికో పట్టణానికి వచ్చినప్పుడు ఆయన చూడాలని చెప్పేసి ఏంటంటే ఒక ఆశ కలిగింది. మన ఊరికి కానీ ఒక రాజకీయ నాయకుడు వస్తే ఎలా ఉంటుందండి, లేదా ఒక సినిమా యాక్టర్ వచ్చాడు అనుకోండి, అన్ని పనులు పక్కన పెట్టుకొని ఆయన చూడడానికి వెళ్ళిపోతా ఉంటాం. ఎట్లా వెళ్తామండి, ఎలా ఎక్కుతామండి, ఎలా వెళ్తాం? అన్ని పనులు వదిలేసుకొని వెళ్ళిపోతాం. ఆయన్ని ఒక్కసారి చూస్తే చాలు, ఆయన ముఖం కనబడితే చాలు అని చెప్పి చూస్తూ ఉంటాం. ఈ పొట్టి jakkayya కూడా అబ్బా yesayya ఎంత ఉంటాడో, ఆయన చూస్తే చాలు నాకు భాగ్యం కలుగుతుందని చెప్పేసి చూస్తూ ఉంటాడు అనమాట. అందరు చూస్తూ ఉంటే ఆయన ఏంటంటే పొట్టిగా ఉన్నాడు కాబట్టి చూడలేకపోతున్నాడు. అప్పుడు ఏం చేశాడు అని అంటే ఒక మేడి చెట్టు ఎక్కాడు అనమాట. మనం కూడా ఏం చేస్తామండి, రాజకీయ నాయకులు వచ్చేటప్పుడు గోడలు ఎక్కుతాం కదా, చెట్లు ఎక్కుతాం, గోడలు ఎక్కుతాం, అన్ని ఎక్కుతాం. ఆయన చూడాలి. సపోజ్ జగన్ వచ్చాడు అనుకోండి, ఏం చేస్తారు? అన్ని పనులు వదిలిపెట్టుకుని ఆయన వెళ్ళిపోయి ఆయన వెనకాల. సీఎం చంద్రబాబు నాయుడు వస్తే వెళ్ళిపోతారు, ఇంకెవరన్నా వచ్చినా వెళ్ళిపోతారు. అట్లా ఏం జరుగుతుందంటే ఆయన యేసుని చూడడానికి కూడా పొట్టి jakkayya వెళ్ళిపోయాడు. కానీ వెళ్ళిపోయినప్పుడు ఆయన చూడలేక ఒక చెట్టు ఎక్కి ఆయన ఇట్లా చూస్తా ఉన్నాడంట. చూస్తా ఉంటే yesayya ఆయన దగ్గరికి వచ్చి ఏమంటాడంటే, ఇక్కడికి వచ్చేసి నేనే నీకోసం వచ్చాను, నువ్వు నా దగ్గరికి రా అని చెప్పేసి అన్నాడు అనమాట. ఆ యొక్క సందర్భంలో పొట్టి jakkayya తన యొక్క మనస్సుని మార్చుకొని, yesayya నా దగ్గరికి వచ్చాడు కాబట్టి నేను మనసును మార్చుకుంటున్నా, నా యొక్క పాపాలన్నిటినీ ఒప్పుకుంటున్నా అని చెప్పేసి ఆయన దగ్గరికి పాపాలు ఒప్పుకొని ఆ yesayya ను ఆయన ఇంటికి ఆహ్వానించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ పాయింట్, ఆయన యేసు ఎవరు అని చెప్పేసి ఆయన చూశాడు. ఆయన దగ్గరికి రావాల్సిన అవసరం ఏంటండి? సపోజ్ ఆనోకు ఎక్కడికైనా వెళ్తే ఆయన వెనకాల ఎవరైనా వెళ్తారండి? ఎందుకు వెళ్ళరు? కుర్రోళ్ళందరూ వెనకాల. ఇంకా ఇంకొక వ్యక్తి వెళ్తే, మీరు వెళ్తే మీ వెనకాల ఎవరైనా వస్తారా? ఎవరు రారు. కానీ యేసు అనే ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఆయన యొక్క లోకంలో లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. లోకాన్ని ఆ యొక్క పాపము నుండి విమోచించడానికి వచ్చాడనమాట. ఆ యొక్క యేసు ఎవరో ఎరిగాడు కాబట్టి ఆయన యొక్క జీవితంలో ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మన యొక్క జీవితంలో యేసు ఎవరని చెప్పి మనం అనుకుంటే ఎవరండి యేసు? ఎవరండి? డబ్బులు ఇచ్చేవాడా? డబ్బులు ఇచ్చేవాడండి? లేదా మన ఇంట్లో బంగారాన్ని ఇచ్చేవాడా? మన ఇంట్లో ఇంకేదైనా ఇచ్చేవాడా? ఎవరండి యేసు? ఆయన నిన్ను నన్ను రక్షించిన వాడు. మన పాపల నిమిత్తము, మన యొక్క దోషముల నిమిత్తము, మన యొక్క అపరాధముల నిమిత్తము, మన యొక్క ప్రతి విధమైన అబద్ధముల నిమిత్తము, ప్రతి విధమైన పాపముల నిమిత్తము ఆయన ఎక్కడ పడ్డాడండి? సిలువలో శ్రమ పొంది మనకు విమోచనను, మనకి ఆ యొక్క ఫ్రీడమ్ను మనకి అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి యేసుని చూడడానికి jakkayya వెళ్ళాడు. కానీ మన యొక్క జీవితంలో మనం ఎవరిని చూస్తున్నాం?
ఇక్కడికి వస్తే అద్భుత కార్యం జరుగుతుంది, యేసు దగ్గరికి వస్తే అద్భుత కార్యం జరుగుతుంది, యేసు దగ్గరికి వస్తే డబ్బులు వస్తాయి, యేసు దగ్గరికి వస్తే ఇవి వస్తాయని చాలా మంది వస్తారు. కానీ నిజమైన యేసుని ధరించుకొని ఉంటే, యేసుని చూస్తే మనకి అంతకంటే ఎక్కువ దేవుడు మనకి ఇస్తాడండి. ఇక్కడ చూసినట్లయితే ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అని ఆయనకు పేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్కొక్క పాయింట్ చూస్తే చాలా సమయం పడుతుందండి. మన యొక్క జీవితంలో ఇందాక సాక్ష్యాలు చెప్పారు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, ఎన్నో రకమైన కార్యాలు దేవుడు మన పట్ల, మన యొక్క జీవితాల పట్ల జరిగిస్తాడండి. తర్వాత ఈ యొక్క jakkayya ఏం చేశాడండి? యేసుని చూసిన తర్వాత పరిగెత్తుకొని వెళ్ళి మేడి చెట్టు ఎక్కినట్టుగా మనం చూస్తున్నాం. పరిగెత్తుకొని వెళ్ళాడు. మనం రాజకీయ నాయకులు ఎట్లా వెళ్ళారో అట్లాగే ఇతను కూడా పరిగెత్తుకొని, ఎందుకు? ఆయన యొక్క జీవితంలో ఎంత సంపాదించినా కానీ సంతోషం లేదు. ఆయన యొక్క జీవితంలో ఆ ట్యాక్స్, ఆ యొక్క పన్నులు కలెక్ట్ చేసి ఆ ఇంటి నిండా డబ్బులు పెట్టుకున్నా కానీ సంతోషం లేదండి. సంతోషం కోసం యేసును చూస్తే నాకు సంతోషం వస్తుంది అని చెప్పేసి ఆయన దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళారు. మనం కూడా అలా వెళుతున్నామా? ఎక్కడికో మన అప్పులు తీరాలంటే ఎక్కడికి వెళ్తున్నామండి? బ్యాంకర్ల దగ్గరికి వెళ్తున్నాం, లేదా అప్పులు ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. స్వస్థత కావాలంటే ఎక్కడికి వెళ్తున్నాం? మన యొక్క అసమాధానము, మన యొక్క నెమ్మది కావాలంటే సినిమాలకి, లేదంటే త్రాగుడికి, లేదంటే వేరే వాళ్ళకి పక్కన వాళ్ళకి చెప్పుకోవడానికి మనం వెళ్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పక్కన వాళ్ళకి చెప్పుకుంటే ఆ బాధ తీరదండి. yesayya తో చెప్పుకుంటే ఆ యొక్క బాధ తీరుతుందండి. ఇంకా మనం చూసినట్లయితే యేసు వైపు చూశాడనమాట. యేసు వైపే చూస్తూ ఉన్నాడు. యేసు వైపు చూడడం వల్ల, యేసుక్రీస్తు కూడా ఆయన వైపు చూడడం వల్ల ఆయన యొక్క జీవితం అనేది మారిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే చాలా సమయం అవుతుంది. కాబట్టి ఈ యొక్క jakkayya చేసినట్లుగా, jakkayya మనసు మార్చుకున్నట్లుగా మన యొక్క జీవితంలో కూడా మనసు మార్చుకుంటే మన యొక్క హృదయంలోనికి yesayya వస్తాడు. మన యొక్క హృదయంలోనికి yesayya వచ్చినప్పుడు ఎంతో సంతోషం అండి. నేను ఇంకా ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. చాలాసార్లు అన్నయ్య కూడా చెప్పినట్టున్నారు, నాన్నగారు కూడా చెప్పినట్టున్నారు. ఒక రాజుగారు అంటే అనౌన్స్మెంట్ చేశారంట, బాబు మీరు సాటింపండి రాజ్యం అంతటా, పొద్దున ఉదయం నుంచి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నా యొక్క కోటలో అందరికీ కొన్ని కొన్ని బహుమతులు పెట్టాను, బంగారము, నాణాలు, డబ్బులు అన్నీ పెట్టాను, వచ్చి తీసుకుని వెళ్ళండి, ఎవరు ఎంత కావాలంటే అంత తీసుకుని వెళ్ళని చెప్పి ఒక ఆఫర్ ఇచ్చారంట. ఆఫర్ ఇస్తే ఇంకా ఏం లేదు, జనాలందరికీ హ్యాపీ. మీకు కూడా ఇట్లా డబ్బులు పెడితే హ్యాపీ కదండి. ఎంతెంత తీసుకుని వెళ్ళిపోతారు, బస్తాలు బస్తాలు వచ్చి తీసుకొని వెళ్ళిపోతా ఉంటారు. ఆ రాజుగారు పెట్టినప్పుడు ఇక అందరూ వచ్చేసి, మొత్తం అందరూ వచ్చేసి తీసుకొని మొత్తం బస్తాల్లో వేసుకొని ఇక జేబులు నింపుకొని ఇక నాణ్యాలు, బంగారు నాణ్యాలు, వస్తువులు ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారనమాట. వెళ్ళిపోతా ఉంటే ఇంకా అన్నీ అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి, వస్తున్నారు, తీసుకుని వెళ్తున్నారు, ఒక్కొక్కరు వస్తున్నారు, గిఫ్ట్లు తీసుకుని వెళ్తున్నారు. రాజుగారు దండం పెట్టుకొని, రాజుగారు మంచి పథకం ఇచ్చారు మీరు, చాలా వందనాలు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అయితే చివరిగా అన్నీ అయిపోతూనే ఉన్నాయి, అన్నీ అయిపోతూనే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి అనమాట. ఒక వ్యక్తి మాత్రం అక్కడే ఉన్నాడు అనమాట, అక్కడే ఉన్నాడు. ఏంటయ్యా నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, ఎందుకు నువ్వు ఇంకా ఏం తీసుకెళ్లేదు, ఇక్కడ అన్నీ అయిపోయినాయే, మీరు ఇంకా ఏం తీసుకెళ్లేదు అని చెప్పేసి అడిగితే ఏమన్నాడంటే, అవునయ్యా అన్నీ అయిపోయినాయి రాజుగారు అని చెప్పేసి అన్నప్పుడు, అవునయ్యా అన్నీ అయిపోయినాయి అని అన్నాడు. మరి ఇంకా నువ్వేం తీసుకెళ్తావు అని అడిగాడు అన్నమాట. నువ్వేం తీసుకెళ్తావు అని అంటే, తీసుకెళ్తానయ్యా రాజుగారు, తీసుకెళ్తాను, నాకు కూడా ఒక గిఫ్ట్ ఇక్కడే ఉంది, తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అన్నాడు. రాజుగారు ఆలోచన పడ్డారు, ఇంకేముంది, ఏం తీసుకెళ్తాడు, ఇంకేమున్నాయి ఇక్కడ, ఏమున్నాయి, ఏమన్నా గోడలు పెట్టిన బంగారం కానీ ఇవన్నీ తీసుకొని పోతారా అని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నారు. అవును రాజుగారు, ఇంకొక 5:30 అయింది, 6 గంటల లోపల నేను తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అన్నాడు. అంటే ఈ రాజుగారికి ఆలోచన వచ్చింది, ఇంకేమున్నాయి, మొత్తం బంగారం అంతా అయిపోయింది, నాణ్యాలు డబ్బులు మొత్తం అన్నీ అయిపోయినాయి, ఏం తీసుకెళ్తాడా అని ఆలోచిస్తే ఇక అప్పుడు వచ్చాడు అనమాట. రాజుగారు పదండి, నేను మిమ్మల్ని తీసుకొని పోతాను అని చెప్పేసి. అదేంటయ్యా అంటే, అవునా అన్నారు కదా రాజుగారి దగ్గర ఇక్కడ ఉన్నప్పుడు కోటలో మీకు ఏది ఉంటే అది తీసుకొని వెళ్ళిపోమన్నారుగా అని అంటే, అవునయ్యా నిజమే అన్నాను, కరెక్టే అని అన్నారు రాజుగారు. అవును నువ్వు నాకు కావాలి అని చెప్పేసి అన్నారు. నువ్వు రాజుగారు నువ్వు నాకు కావాలా, నేను మా ఇంటికి తీసుకొని పోతాను, ఇవన్నీ వద్దు నాకు, ధనాలు ఇవన్నీ వద్దు అని చెప్పేసి అన్నప్పుడు, ఎందుకయ్యా నేనేం చేసుకుంటాను, నన్నేం చేస్తాను అంటే, రాజుగారు మీరే నా దగ్గర ఉంటే ఇవన్నీ డబ్బులు ఇవన్నీ నాకెందుకు, మొత్తం అంతా నాదే కదా, రాజ్యం మొత్తం కూడా నాదే కదా అని చెప్పేసి అన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో అనేక మంది ధనము ధాన్యము ఇవన్నీ పొందుకొని ఆశిస్తున్నారు, కానీ అసలైన వాళ్ళని పొందుకోలేకపోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రాజుగారే ఆయన దగ్గర ఉంటే మొత్తం రాజ్యం అంతా ఎక్కడున్నట్టండి?
ఆయనకే ఉన్నట్టు కదా. బంగారం ఏమన్నా ఏదవుతుందా? రాజుగారికి ఇంకా కోట్ల కోట్ల దానం ఉంటదన్నమాట. ఇంకా ధనమంతా నాదే అని చెప్పేసి అన్నప్పుడు అమ్మ రాజుగారు అన్నారు, అమ్మ నువ్వు చాలా తెలివైన వాడివి, నిన్ను నాకు ఉద్యోగంలో పెట్టుకుంటానని చెప్పేసి ఆయన ఉద్యోగంలో పెట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఆ యొక్క అన్ని కలిగిన యేసుని మనము కలిగినట్లయితే, మనము కూడా ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు, ఏం ఏం కావాలంటే అందరు తీసుకున్నారు, కానీ యేసుని ఎవరు తీసుకెళ్లరు. ఆ యేసే మన జీవితంలో ఉంటే, ఆ యేసే మన యొక్క కుటుంబంలో ఉంటే, ఆ యొక్క యేసుక్రీస్తే మన యొక్క జీవితంలో ఉంటే అనేక రకమైన ఆశీర్వాదాలు. మన కుటుంబంలో ఇంకా అప్పులు ఉండవండి, మన కుటుంబంలో ఇంకా శోధనలు ఉండవు, మన కుటుంబంలో ఇంకా గొడవలు ఉండవు, ఏమి ఉండవండి. యేసుక్రీస్తే మన జీవితంలో ఉంటే ఎంతో సంతోషం అన్నమాట. ఈ యొక్క jakkayya కూడా తను కలిగిన అంతటిని ఏం చేశాడంటే, ఇంకా చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో అన్ని ఇచ్చేసాడంట. ఎంతైతే ధనాన్ని డబల్ వసూలు చేశాడో, ఎంతైతే అన్యాయంగా తీసుకున్నాడో అంత అన్యాయంగా ఉన్నదంతా మొత్తం ఇచ్చేసాడంట. వాళ్ళకి బీదలకి ఇచ్చేసాడంట, ఎవరికైతే అప్పుగా ఉన్నాడో వాళ్ళకి ఇచ్చేసాడంట. ఇంకా నా దగ్గర ఏమి లేదయ్యా, నువ్వు నా జీవితంలో ఉంటే నాకు చాలయ్యా, ఇంకా నాకు ఏది అవసరం లేదయ్యా అని చెప్పేసి యేసయ్యను ఆయన యొక్క హృదయంలోనికి, ఆయన యొక్క ఇంటిలోనికి చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో మనం అనేక దానికోసం వాటి కోసం మనం వెంపర్లాడతాం, కానీ దేవుని యొక్క ఈ యొక్క యేసుక్రీస్తుని గురించి మనము వెంపర్లాడలేకపోతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.